వామ్మో వామ్మో వామ్మో. హాయ్ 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 అండి. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? దుర్గా మేడం గారు బాగున్నారా? ఎలా ఉన్నారు? తిన్నారా? ఏం తిన్నారు ఇంతకీ? బాగున్నా. మేము కూడా బాగున్నామండి. తిన్నారా? ఏం తిన్నారు? తింటే ఏం తిన్నారు? తినకపోతే ఎందుకు తినలే? వేడి తిన్నారా? చల్లటి తిన్నారా? తింటే వేడిది ఎందుకు తిన్నారు? తినకపోతే చల్లటి తినది, వేడిది ఎందుకు తినలే? అన్నం తిన్నా. అందరు అన్నమే తింటారండి. దుర్గా మేడం గారు అందరు అన్నమే తింటారు. దీన్ని దీన్ని అన్నంతో పాటు ఏం తిన్నారు ఇంకా? వేడిది చల్లటిది కలుపుకొని తిన్నా. వేడిది చల్లటిది కలుపుకొని తిన్నారా? వేడిది ఏంటిది? చల్లటిది ఏంటిది? నేను మొత్తం చల్లటిదే తిన్నా. మీరే బెటర్. అవునా? దేనికో?
ఏం లేదురా. అలాగో విజయకాంత్ తమ్ముడు, విజయకాంత్ తమ్ముడు, విజయకాంత్ తమ్ముడు. ఎక్కడండి సౌండ్? ట్రాక్టర్ అండి సౌండ్. విజయకాంత్ తమ్ముడు పోతాడు పాపం. మెడల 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 అన్నాడే మా చిన్నన్నయ్య. ఓ మీ చిన్నన్నయ్యనా? మీ చిన్నన్నయ్య పోతాడు పాపం. టూ సిక్స్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి ఎందుకు లైవ్లో ఉన్నారు. ఇది మెయిన్ రోడ్డు, ఇది ఈ రోడ్డు, ఇది ఈ రోడ్డు, ఇది ఈ రోడ్డు, ఇది ఈ రోడ్డు. చూపెట్టినా కదా ప్లేసు, ప్లేస్ చూపెట్టినా కదా. పో పిన్ని పో. చెల్లె లేదా?
లేదు.
ఎటు పోయింది చెల్ల?
చెల్ల చేనుకు పోయింది.
చేనుకు పోయిందా? ఆహా. ఇది మా ఇల్లు, పాత ఇల్లు. ఇది మా ఇల్లు, పాత ఇల్లు, రోడ్డుకున్న ఇల్లు. ఇది మెయిన్ రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు. ఇది ఇక్కడ వైఫై వస్తుంది ఈ రోడ్డు మీద, అందుకే ఇక్కడికి వచ్చి లైవ్ పెట్టిన వైఫై. ఇది పాడుపడ్డ పాడుపడ్డ కొంప.
ఉన్నారా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్లు ఇచ్చిందో కామెంట్ చేయండి. దానిలో హర్రర్ స్టోరీ చేయొచ్చు కదా. చేద్దాం చేద్దామండి, చేద్దాం మేడం గారు, దుర్గా మేడం గారు చేద్దాం. నైట్ పూట చేస్తాం. దయ్యాలు కూడా తిరుగుతాయి. హర్రర్ స్టోరీ ఏంది, దయ్యాలు కూడా తిరుగుతాయి ఓ ఈ టైంలో. ఇక్కడ ఇది ఒక రోడ్డు, ఇది ఒక రోడ్డు, ఇది ఒక రోడ్డు, ఇటు ఇటు పక్క ఇటు పక్క ఒక రోడ్డు, నాలుగు రోడ్లు ఉంటాయా? నాలుగు రోడ్ల కాడ అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు దయ్యం వీటికి వస్తుంది. దయ్యం ఇక్కడికి వస్తుంది. ఇటు నుంచి ఇటు నుంచి దయ్యం అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఇక్కడికి వస్తుంది. వీడికి ఈ మూలకాడికి వస్తుంది. ఏ నుంచి అక్కడి వరకు అర్ధరాత్రి ఒక గంట తిరుగుతుంది కాళ్ళ గజ్జలతో. కాళ్ళ గజ్జల సౌండ్. లైక్స్ ఇస్తున్నారు, అవును లైక్స్ ఇస్తున్నారు, కామెంట్ చేయడం లేదు. ఇది మా నేను థమ్స్అప్ తాగిన ఏరియా, థమ్స్అప్ తాగిన ఏరియా ఇది. నేను థమ్స్అప్ తాగిన ఏరియా ఇది. మా కొంప, ఇది మా కొంప. ఆ దయ్యం మిమ్మల్ని చూసి పారిపోతుంది. ఖచ్చితంగా ఇదైతే వాస్తవం. మమ్మల్ని చూసి పారిపోతుంది అర్ధరాత్రి. చాలా చాలా చూసిన దయ్యాన్ని, నిజమే పక్క. ఇదైతే నిజం. వీడికైతే పక్కా వస్తుంది అర్ధరాత్రి పన్నెండు గంటలకు దయ్యం అయితే.
ఓ ఈడికి అయితే పక్కా వస్తుంది దయ్యం అయితే. ఓ ఈడికి, ఓ ఇటు నుంచి అక్కడ లాస్ట్కు ఉన్నదా అక్కడ నుంచి నడుచుకుంటా మెల్లగా కాళ్ళ గజ్జలు సౌండ్ పెట్టుకుంటా అర్ధరాత్రి వీడికొచ్చి ఈడ ఈడికొచ్చి పోతుంది. బాయ్ జిఎస్ గారు, బాయ్ అండి. బాయ్ దుర్గా మేడం గారు, బాయ్. కాసేపు నేను ఉండి కూడా లైవ్ కట్ చేస్తా. ఏదేదో అవుతుంది. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి ఎందుకు లైవ్లో ఉన్నారు. ఒక పది నిమిషాలు ఉంటా లైవ్లో. హాయ్. దయ్యాలు భూతాలు తిరిగేటి గడియల్ల ఒక దానివే నువ్వు రాములమ్మో రాములమ్మ, నువ్వు ఆడెందుకు కూర్చున్నావు Ramulamma. Hi hi sir, hi. ఎలా ఉన్నావు సార్? బాగున్నారా సార్? జ్వరం తగ్గిందా సార్? జ్వరం జ్వరం ఎలా ఉంది, తగ్గిందా? పడుకొని ఉన్నా, ఇంకా జ్వరం తగ్గలే? తగ్గిందా? పిన్ మీ చేసిన చేసిన ఛానల్ ఎక్కడి నుంచి అండి మీరు? న్యూ ఛానల్, ఓ అవునా? తిన్నా సార్, మీరు తిన్నారా? మీరు తిన్నారా సార్? మా ఈ రోడ్డు మీద ఉంటే ఇది దుమ్ము, ఛీ దుమ్ముకున్నా. ఏం తిన్నారు సార్? నల్గొండ నుంచా? ఓ తెలంగాణ. తిన్నా కావచ్చు, తిన్నా కావచ్చా? ఏం తిన్నారు సార్? తిన్నా కావచ్చు అంటాను.
రాజుగారు గిఫ్ట్ అంటున్నారు. నువ్వే కావాలి, నువ్వే బావా. పేరేం పేరండి మీ పేరు? నువ్వే బావగారు ఏం పేరు? అటుకొండ ఇటుకొండ నడమ నలగొండ అదేనా? కాదండి. Swapna, oh nice name, good name, sweet name Swapna గారు. స్వప్న గారు నల్గొండ. మీకు ఛానల్ ఉందా స్వప్న గారు? సార్ చెప్పండి సార్, జ్వరం తగ్గిందా? జ్వరం ఎట్లా ఉంది? సూపర్ వీడియో అండి. సూపరా? ఎవరు వీడియో ఎవరు పెట్టినా అండి? వీడియో ఎవరు పెట్టినా? ఏం వీడియో?
పరిదుడ్డలు వచ్చి తింటా అని చెప్పకూడదు చెప్తారు.
ఎప్పుడు వచ్చింది?
బాగా తిన్నాయి. ఇక్కడ మొదలు పెట్టిన ఇక్కడ తాగింది.
ఆ చిట్టి చిట్టి లేనట్టున్నది, తినడానికి పోయినట్టున్నది.
అటు మీకు దగ్గర ఉంటాయి అటు.
వీడియోలో ఉంది మీరే నా స్వప్న గారు? పేరు ఎలా ఉంటే నీకెందుకు? అమ్మో స్వప్న గారు పేరు బాగుంది అన్నాం, దాంట్లో కూడా తప్పేనా అండి? నేనే. సూపర్ ఉన్నారు మేడం. ఎవరు సార్ సూపర్గా ఉన్నది? సరే సంప స్వప్న గారు తిన్నారా? ఏం తిన్నారు ఇంతకీ? ఏంటి స్పెషల్ ఏమిటి? D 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 D.
టూ టే టూ కే సబ్స్క్రైబర్లు ఉన్నారా? వామ్మో, ఈ ఛానల్కా? ఈ ఛానల్ టూ టూ సబ్స్క్రైబర్లు ఉన్నారా? ఎప్పుడు చూడలేగా నేను. టూ సబ్స్క్రైబర్లు ఉన్నారు. వామ్మో, తింటే నీకు అవసరమా? వామ్మో, ఏంటండి ఏది అడిగినా మొత్తం రివర్స్గా మాట్లాడుతున్నారు స్వప్న గారు. మొత్తం రివర్స్గా మాట్లాడుతున్నారు ఏంది? తిన్నారంటే తింటే మీకెందుకు, నీకు అవసరమా అంటున్నారు. పేరు బాగుందంటే పేరు పేరుంటే నీకెందుకు అంటున్నారు. మొత్తం రివర్స్గా మాట్లాడుతున్నారు. బంగారు గుడిలోన దేవుడున్నాడు. బాయ్ సార్, ఎక్కడో కొడుతుంది. ఎక్కడ లేదు సార్. ఓ ఇది ఈడ కొడుతుంది ఎండ, ఇక్కడ కొడుతుంది ఎండ. ఈ నీడ ఇక్కడ ఎండ కొడుతుంది. ఆడికి పోవాలంటే ఎంత టైం పడుతుంది? ఈడికి పోవాలంటే ఎంత టైం పడుతుంది? ఈడికి ఈ కట్టు వరకు, ఈ రోడ్డు వరకు పోవాలంటే ఎంత టైం పడుతుంది? ఇప్పుడు మూడు అవుతుంది. ఈ నీడ అక్కడికి పోవాలి అంటే మినిమం ఐదు కావాలన్నమాట. రిమూవ్ పిన్ అదే అంటున్నా సార్. పిన్ చేయమన్నారు, పిన్ చేసిన రిమూవ్ చేయమంటున్నారు. వై స్వప్న గారు? నాకు తెలియదు. నీకు తెలియదా? నీడను బట్టి టైం చెప్పచ్చు కదా సార్. నీడను బట్టి నీడను బట్టి టైం చెప్పచ్చు. ఒక మనిషి నీడను బట్టి టైం చెప్పచ్చు. టైం ఎంత అవుతుంది అనేది నీడను బట్టి, ఒక మనిషి నీడను బట్టి టైం చెప్పచ్చు. టిక్ టి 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 చూడు, ఒక బండి వస్తుంది, ఆ బండి నీడ చూడు. కోడి కూసింది. ఇంకొక టూ మినిట్స్ ఉంటా, ట్వంటీ మినిట్స్ అవుతుంది.
వాళ్ళ ఆయన చనిపోయిందట. అయితే ఈ ముగ్గురు పిల్లల్ని పట్టుకొని పని చేస్తాను. భూపాలపల్లి వస్తే, ఈ భూపాలపల్లి వచ్చినాక ఈ భూపాలపల్లి ఇప్పుడు ఈ ఆంటీకి తెలిసిన ముగ్గురు ఒకరు ఉన్నారు. ఆయన ఏం చేసిండంటే ఈ వేరే ఆమెతో కిరాయికి ఇచ్చిండు.
మోక్ష హాయ్, మోకా హాయ్, మోకా హాయ్, మోక్ష మోకా మోక్ష హాయ్. చి మోకా అని కనబడ్డది. సార్ ఉన్నావా సార్? దుర్గా మేడం గారు వచ్చారు. Side hi. Eat pizza frost వెళ్ళిపోయింది కామెంట్. చిలక కొట్టుడు కొడితే చిన్నదానా కలగమాడిపోతావే పలుకుదానా. పిన్ ఐడి ఎవరు తెలియదు, కొత్తగా వచ్చారు. పిన్ my channel అన్నారు. పిన్ my channel అంటే చేసిన కొత్త ఛానల్ అన్నారు. కాసేపు ఉన్నారు, వెళ్ళిపోయారు. ఏం అడిగినా కూడా అన్నీ రివర్స్గా మాట్లాడినారు. పేరు బాగుందంటే నీకెందుకన్నారు, తిన్నారా అంటే తింటే నీకెందుకు నీకు అవసరం అన్నారు, వెళ్ళిపోయిండ్రు. టింగ్ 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 టింగ్. మీకు బ్లూ ఉంది కదా, ఎవరో తెలుసుకోండి, చెక్ చేయండి ఛానల్ ఎవరిది అనేది.
ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పెట్టా పెట్టక ఈరోజే లైవ్ పెట్టాను నేను. నాలుగు గంటలు లైవ్ పెట్టినా అయిపో, బాగుండు, ఎంతో కొంత యూస్ వచ్చు. లే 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 నా రాజా లేవమంటావా లేవమంటావా. ఇది రోడ్డు, ఇది రోడ్డు, ఇది రోడ్డు, ఇది సీసీ రోడ్డు, ఇది సీసీ కెమెరా. ఇక్కడ ఉంది సీసీ కెమెరా. దొంగలున్నారు జాగ్రత్త. పాటకి ప్రాణం పల్లవి అయితే ఓ ఓ ఓ ఓ పల్లవి అయితే. అరే ఈ బండి ఎక్కడిరా? ఆ బండి ఎక్కడిది?
సరే బాయ్. ఎవరైనా ఉంటే బాయ్ చెప్పండి, ఎవరు లేరు కదా. అలా ఇక్కడ చేద్దాం, పెట్టేద్దాం. ఉన్నారా ఎవరైనా? ఏం చేయాలి ఇక ఈడ కూర్చోకపోతే? ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే లైవ్ కట్ చేద్దాం. ఉన్నారా ఎవరైనా? ఉంటే కామెంట్ చేయండి. ఉన్నారా? హలో చెప్పండి, ఉన్నారా ఎవరైనా? ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే లైవ్ కట్ చేద్దాం. ఎవరు లేరు లైవ్లో, ఎవరు లేరు. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కానీ ఐలో ఉన్నారు, కామెంట్ చేయడం లేదు. అమ్మో మొక్కల నుంచి పొగలొస్తానేంది ఇప్పుడు.
లైక్స్ ఇచ్చారు. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. కామెంట్ చేయండి. బాయ్. ఓకే బాయ్. నేను కూడా లైవ్ కట్ చేస్తా. నేను కూడా లైవ్ కట్ చేస్తా.